Visakhapatnam Kommadi స్వయం కృషి నగరంలో ఓ ప్రేమోన్మాది దారుణానికి పాల్పడ్డాడు. దీపిక అనే యువతితో పాటు ఆమె తల్లిపై కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో తల్లి నక్కా లక్ష్మి మృతి చెందగా తీవ్ర గాయాల పాలైన దీపికను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. దాడి చేసిన యువకుడిని నవీన్గా గుర్తించారు. ప్రస్తుతం అతడు పరారీలో ఉన్నాడు.
మన vizag జిల్లాలో పిఎంపాలెం లిమిట్స్లో కొమ్మదిలో ఒక రెంటెడ్ ఫ్లాట్లో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. దామిరి సింగి నవీన్, వయసు 26 ఇయర్స్, 26 సంవత్సరాలు, వీరఘట్టం మండలం, నేటివ్ విలేజ్, పార్వతీపురం మన్యం జిల్లా. అతను 6 ఇయర్స్ నుండి నక్క దీపిక అని ఇప్పుడు 20 సంవత్సరాలు అమ్మాయిది ప్రేమిస్తున్నారండి. ఇప్పుడు రీసెంట్గా పెళ్లి సంబంధాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు నేను తండ్రి గారితో కూడా మాట్లాడాను. తండ్రి ఏమన్నారంటే, నేను 1 ఇయర్ ఆగమని చెప్పాను, ఎందుకంటే అబ్బాయి ప్రవర్తన మాకు నచ్చలేదు. సో ఈరోజు ఆ అబ్బాయి వీరఘట్టం నుండి ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి ఆ ముద్దాయి నవీన్ని వెంటాడి శ్రీకాకుళం జిల్లా బుర్జి మండలం అక్కడ పట్టుకోవడం జరిగింది. ముద్దాయి నవీన్ని ఇప్పుడు తీసుకొస్తున్నాం. అమ్మాయి దీపిక రికవర్ అవుతున్నారండి. ఫస్ట్ దగ్గర ఉన్న గాయత్రి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇప్పుడు అమ్మాయి స్టేబుల్గా ఉన్నారండి. అమ్మాయిని మెడికవర్ హాస్పిటల్ ఎంవిపికి తీసుకెళ్తున్నాం. సో అమ్మాయి త్వరలో పూర్తిగా రికవర్ చేస్తారని ఆశిస్తున్నాం. ముద్దాయిని వెను వెంటనే పోలీస్ వాళ్ళు పట్టుకున్నారని ఆ పోలీస్ వాళ్ళు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాం. నేను ఆ తండ్రి గారితో అడిగాము, ఈ అబ్బాయి ప్రవర్తన బాగా లేదని మీరు ఎందుకు పోలీస్ వాళ్ళకు చెప్పలేదు? ఇంతవరకు ఒక్కసారి కూడా ఏ పోలీసు చెప్పలేదట. ఆ తండ్రి అన్నారంటే, ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది, అందుకే నేను పోలీస్కి చెప్పలేదు, తప్పు జరిగింది. ఎందుకంటే నేను చెప్పాను, ఒక మాట పోలీస్కి చెప్పి ఉంటే, లేకపోతే నాకు ఫోన్ ద్వారా తెలియజేసి ఉంటే ఇది జరిగేది కాదు. సో ఆ తండ్రి ఏం చెప్పారంటే, అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది పోలీస్ వాళ్ళకు తెలియజేస్తే, అందుకే నేను చెప్పలేదు, అందుకే ఈ సంఘటన జరిగిందని ఆయన విచారం వ్యక్తం చేశారండి. సో.
అబ్బాయి నందివాడంటే ఈ పాప అప్పుడు అక్కడ చిన్న చిన్న పిన్ని అనేసి ఉంది, వాళ్ళ పిన్ని ఉంది. వాళ్ళ పిన్ని గారి ఇంటికి వెళ్ళేసరికి ఏదో పెళ్లి సందర్భంలో వెళ్ళారు. వెళ్ళినప్పటి నుంచి ఒక 6 ఇయర్స్ అవుతుందట, 6 సంవత్సరాలుగా వీళ్ళు లవ్లో పడి ఏదో ఒక రకంగా జరుగుతుంది. జరిగినప్పుడు కూడా ఇద్దరు కూడా ఒప్పుకొని ఉభయులు కూడా అలాగే ఒక 3 ఇయర్స్ వరకు 4 ఇయర్స్ అలా గడిచిపోయింది. ఈలోపు ఈ మధ్యతరగతి కుటుంబం కాబట్టి డబ్బులు ఉండాలి, ఫైనాన్స్ ప్రాబ్లం ఇవన్నీ జరుగుతుంటాయి. మంచిగా ఉన్నారు, సరే పెళ్లి చేస్తామనేటువంటి సందర్భంలో ఉన్నారు. పాపకి డిగ్రీ ఫైనల్ ఇయర్ వచ్చేసరికి ఇంకొక సంవత్సరం పడుతుంది, డిగ్రీ అయిపోయిన తర్వాత మీకు పెళ్ళిలో దిగిపోదాము అన్నారు. ఈలోపు మరి డబ్బులు అడ్జస్ట్మెంట్ కూడా ఉండాలి కదా, డబ్బులు చూసుకోవాలి, అన్నీ చేయాలి. ఆ సందర్భంలో మాకు కొంచెం టైం కావాలి, ఒక 1 ఇయర్ లేకపోతే 6 మంత్ ఎంత ఒక టైం కావాలని అడిగాడు తండ్రి, తల్లి కూడా అడిగారు. సరేలే చేసింది మరి ఏం చేస్తాం మరి ఈ విధంగా ఉన్నారు కదా అనేసి. అయిన తర్వాత ఈలోపు కొంత ఇంటికి రావడం, ఇబ్బంది పెట్టడం, వాళ్ళు కొట్టడం ఏవో చేసి ఇవన్నీ చేశాడంట. చేస్తాడు మరి ఎందుకు ఇవన్నీ ఇచ్చేద్దాము, అప్పు సొప్పు చేసి ఎవరో మంచి ఒక చెయ్యి 10,000 5,000 అంత చేసి పెళ్లి చేసేద్దాం అనేసి ప్లాన్ ప్రకారంగా ఒప్పుకున్నాం. ఆడంటే వాడు ఇప్పుడే చేసేయాలట, లేకపోతే కొట్టడము తిట్టడము చేసి ఈ వారం ముందు వచ్చాడట. ఈ వారంలో ఏ పని చేస్తాడు వెళ్ళిపోయాడు. 12:30 1 గంటకు మాకు ఫోన్ వచ్చింది. మేము పని చేసుకుంటున్నాం, మేము పనిలో ఉన్నాం, ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే వీళ్ళకి ఇద్దరిని చంపేశాడని మా పెద్దోళ్ళు చెప్పాడు. మాయా పాపనున్నో మీ అమ్ని కూడా చంపేశాడు అని అన్నాడు. ఇప్పుడు చంపేయడం ఏంటంటే మొన్నకి రోజుల ముందు వస్తేప్పుడు బొట్టు పెట్టండి అంటే నెక్స్ట్ మంత్లో పెట్టేస్తాము, మాకు ఈస్టర్ అంటే క్రిస్టియన్ కదా, ఈస్టర్ ఒక 1 మంత్ వరకు మాకు పెళ్ళిళ్ళు జరగవు. అలాంటి సందర్భంలో నెక్స్ట్ మంత్ మరి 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 ప్రిపేర్ అయిపోదాము అని చెప్పేసి అన్నారు. అలాగన్నీ లోపల ఈ మొన్న వారం ముందు వచ్చాడు, ఈ రెండో వారంలో వచ్చి పని చేసుకుని వెళ్ళిపోయాడు. మరి ఏది జరిగిందండి మనకు తెలియదు. 12 1:30 అయ్యేసరికి మాకు ఫోన్ వచ్చింది. చూసేసరికి చనిపోయి ఉన్నారు. పాప ఏమో ఈ గొంతు కోసేసరికి బయటికి పోరు వచ్చి ఇదిగోండి బ్లడ్, అంత బ్లడ్డే. బయటికి పోరు వచ్చేసరికి భాస్కర్ గారు సార్ ఏమో ఎస్ఐ గారు ఏమో కొంచెం హెల్ప్ చేసి అది తీసుకుని వచ్చారు. ఆయన కూడా ఎంత బ్లడ్డే ఉంది. అప్పుడు గాయత్రి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఆ పాప ఎలాగుందో ఇంక మనకు తెలీదు.
సార్ మనకి ఎన్ని సెక్షన్స్ వచ్చినా, ఎన్ని ఏమంటారు, ఎన్ని కేసులు చట్టాలు వచ్చినా సరే అసలు ఏమీ పట్టించుకోవట్లేదు వీళ్ళు. ఆ టైంకి వాళ్ళకి ఏమనిపిస్తే అది చేసేస్తున్నారు. ఎందుకంటే కూర్చొని మాట్లాడితే అయిపోయిన దానికి మనుషుల్ని చంపేటంత వాళ్ళకి ఎలా వస్తుందండి? కఠినంగా శిక్షించాలి సార్. ప్రజలందరూ చూస్తుండగానే ఉరి తీసేయండి, ఏం పర్వాలేదు. ఇలాంటి వాళ్ళు బ్రతుకుంటే భూమికే భారం తప్ప ఏం లేదు. ఇది సీఎం సార్ వరకు రీచ్ అవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీకి ఎంతో కొంత న్యాయం చేయాలి సార్.